వెళ్ళు వెళ్ళు, తప్పు, వెళ్ళు, తప్పు, వెళ్ళు. ఏయ్, నో నో.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
గైస్, ఇక్కడ స్నేక్ ఉందన్నారు, ఏ స్నేక్ తెలీదు, చూద్దాము, రిస్క్ చేద్దాం.
గడ్డి కుప్ప కింద పాము దూరింది, పట్టుకో పట్టుకో. గడ్డి కుప్ప కింద పాము దూరింది, పట్టుకో పట్టుకో. గడ్డి కుప్ప కింద పాము దూరింది, పరుగో పరుగో. మన దొర యూత్ వారి వీధిలో Tatituru కల్లాల్లో గడ్డి కుప్ప కింద పాము దూరింది, పట్టుకో పట్టుకో, పరుగో పరుగో.
ఏదో ఉన్నదా? ఉండరా ఉండరా, ఇట్రా ఇట్రా, నువ్వు పిలిచి పిలిచి అట్లు పిలిచే. దా దా, అటు అటు వెళ్ళు, దా. ఉంది పెద్దనా? పెద్ద ఎక్కడ? ఇట్నే ఏ లిగి లిగిరా లిగిరా లిగిరా. ఏంటమ్మా? ఓహో, ఇక్కడుందా? తీనన్నా క్లోజ్ లాగా. ఏ చాయ్, తప్పు తప్పు తప్పు, వెళ్ళు. నన్ను అలాగా అటు నుంచా ఎలా ఇటు వస్తావా? ఏయ్ వెళ్ళు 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 వెళ్ళు, తప్పు, వెళ్ళు, తప్పు, వెళ్ళు. ఏయ్ నో నో, తప్పు. దారా నువ్వు రారా. ఓసియా.
ఏట బంగారం దమ్మనా దాయ్ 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 దాయ్. ఏ దా వెళ్ళిపోదురా, సంచులోకి వెళ్ళిపోదురా. దా దా.
ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఏయ్ నాకే
సంచిలోకి వెళ్ళింది బాగా తీయనన్నా, వెళ్ళరా.
ఓకేనండి, thank you అండి. నాకు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదములు. Thank you very much.
తాళం పెట్టాను ఏదేమో తాళం పెట్టే కుక్కలు.
నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కామెంట్ కూడా చేయండి ప్లీజ్.
అది
ఏయ్ గట్టిగా పెట్టాను.
బాయ్. చూడండి, సంచిలోకి ఎలా పంపించిన పాముని చూస్తూనే ఉండండి. చూడండి, పంపించాను.
సరే. ఇది చాలా డేంజర్, ఇది విషపూరితమైన పాము ఇది.
ఎక్కడ నుంచి
ఇంట్లోనే ఉన్నానే
ఆహా
అది.
కుక్కలా పాప ఆ గంట ఇంకా వెళ్ళదయ్యే, ఆ గంట ఇంకా వెళ్ళదయ్యే. నాలుగు పక్కల కాసేస్తాను, ఒకటి నాగేస్తుంది, ఆ చెవులు చంపేస్తుంది.
ఎప్పటి నుంచి వస్తుండ్రు ఇక్కడ?
అర గంట
ఆహా.
పెద్ద నాబాను పాము ఎలాంటి పాము చంపేస్తాయి.
ఓ బాబు.
ఇదిగో నాలుగు పక్కల కాసేస్తే ఒక వీలేదు కొట్టుకునే అవకాశం ఉంటే కొట్టవచ్చు.
ఏ తప్పలేదు, లేదా మళ్ళీ గిద్దా.
ఇటు వెళ్ళదు మరి.
నేను పోనే
ఇందాక రోడ్డు తలుపులు అయిపోయి అరవై హరికి
ఇది చాలా ప్రమాదమేనండి ఇది, కొంచెం చూసుకోండి. ఏంటి ఎలకలే ఉన్నాయి ఏంటి?
మరి ఎలకలకే వెళ్ళిపోయింది బాబా అక్కడికి.
ఎలకలు ఉంటే మరి అట్లా వెనకాతలు వచ్చేస్తే
కుక్క కూడా అలాగే ఎత్తకూడదు ఎప్పుడు కూడా, ఎందుకు సరిపోతుంది.
కొద్ది హైట్లో పెట్టుకోవాలి కుప్పలు.
గుడికి వెళ్ళదా?
డ్యూటీకి వెళ్ళాను, వచ్చి పడుకున్నాను.
ఆహా.
అదే ఇప్పుడు పాములకు ఒక చట్టం ఒకటి పెట్టారు కదా, ఏ చట్టం ఇది?
ఆ.
తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములు కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతామంట. కాబట్టి జాగ్రత్త కాపాడుకోవాలి, ఎందుకంటే ఇది పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఇవి పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయమ్మా. చూడండి, ఎలకలు ఎలకల వల్ల మనకు రోగాలు వస్తాయా? ఆ రోగాలు రాకుండా వాటి మనకి ఉపయోగిస్తున్నట్లు లెక్క. ఓకే, ఇది పట్టాము, ఒక మంచి సురక్షిత ప్రాంతంలో వదిలేద్దామమ్మా, సరేనా? జై హింద్, జై Bharat. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. ఈ పాము మన దొర యూత్ వారి వీధిలో దొరికిందండి. అదే తాటితూరు కళ్ళలు అంటారు. గడ్డి కుప్ప కింద దొరికింది. దీన్ని ఫారెస్ట్లో రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తున్నాను. ఈ బ్యాగు స్నేక్ క్యాచింగ్ బ్యాగ్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. పామును పట్టిన దగ్గర నుంచి సురక్షితమైన ప్రాంతంలో వదిలినంత వరకు ఈ బ్యాగు భద్రంగా కాపాడుతుందండి ఈ పాములకి. చూడండి, మీరు చూడగలరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, పాము రిలీజ్ చేస్తాను, ఎంత నీట్గా వెళ్తుందో. మరి వన్యప్రాణులు రక్షించండి ప్లీజ్.
వెళ్ళిపో.
ఓకే, జై హింద్, జై భారత్.